నమస్కారం, వైఎన్సీ న్యూస్ కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ కొంకాపల్లికి చెందిన కంచిపల్లి శ్రీను ఇటీవల దారుణ హత్యకు గురైన నేపథ్యంలో హత్యకు పాల్పడిన ముద్దాయిలను వెంటనే శిక్షించాలంటూ మృతుడి కుటుంబ సభ్యులు కొంకాపల్లి వద్ద రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా మృతుడి సోదరుడు మీడియాతో మాట్లాడుతూ తన సోదరుడిని తలనీలాలు, కనుబొమ్మలు తొలగించి, నాలుక కోసి, కళ్లు తొలగించి అత్యంత పాశవికంగా హత్య చేశారన్నారు. ఘటన జరిగి 5 రోజులు కావస్తున్నా పోలీసులు ఇంకా నేరస్తులను అదుపులోకి తీసుకోలేదన్నారు. 24 గంటల్లో నిందితులను అదుపులోకి తీసుకోకపోతే తమ ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ఘటనా స్థలానికి చేరుకున్న అమలాపురం డీఎస్పీ ప్రసాద్ మృతుడి కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలతో చర్చించి నిందితుల ఆచూకీ కోసం ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపామని, నిష్పక్షపాతంగా కేసును దర్యాప్తు చేస్తామని, త్వరలోనే నిందితులను అదుపులోకి తీసుకుంటామని పేర్కొన్నారు. శ్రీను కుటుంబ సభ్యులతో ఆందోళన విరమింపచేసి గ్రామంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు బాధిత కుటుంబాన్ని పరామర్శించి దోషులకు శిక్ష పడుతుందన్నారు.
వెనకాల నుంచి ఎవరో చెప్పారంట. చెప్పడం వల్ల అన్నయ్యని ఈయన తిట్టుకున్నారంటండి. ఆ సంభాషణ అయిన తర్వాత నుంచి కూడా అన్నయ్య కూడా ఎవరినో ఒకరిని తిప్పించారంటండి. ఈ అప్పన్న ఆయన నెల నుంచి ఒక 25 రోజుల నుంచి ఎవరికో అన్నయ్యకి పరిచయం అంటండి. అది హైదరాబాద్ వెళ్ళి వస్తుండేవారు, అక్కడే ఉండిపోతారు. ఒక్కొక్కసారి 10 రోజులకి వస్తారు. మొన్న ఈ వారం ముందు ముందు వారం శుక్రవారం హైదరాబాద్ వెళ్ళారండి. వెళ్ళి 2-3 రోజులు అయింది, వచ్చేస్తున్నాను అన్నారు. ఇంత త్వరగా వచ్చేస్తున్నారు ఎందుకు అనుకున్నాం కానీ, మామూలుగా ఏదైనా పని ఉండి వస్తున్నారు అనుకున్నాం కానీ ఎప్పుడు ఇంత త్వరగా ఎప్పుడు రాలేదండి. వారం వరకు కూడా అక్కడే ఉండేవారు. దివాళీకి వస్తానంటే టికెట్ రేట్ ఎక్కువ ఉందని చెప్పేసి రాలేదు. తర్వాత రోజు వచ్చారండి. మంగళవారం దిగారు. 4 రోజులు మట్టి బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేయడం అలాగా మామూలుగానే జరిగింది. శనివారం అయితే పొద్దున్న 10 నుంచి కూడా అప్పన్న ఆయన ఫోన్ చేసి త్వరగా రా త్వరగా రా అంటే బయటకు వెళ్ళాలంటే తెలిసింది మాకు ఇన్ఫర్మేషను. తర్వాత నుంచి కూడా మాకు అన్నయ్య కనిపించకపోవడం వల్ల ఆదివారం అంతా వెతికి ఆదివారం సాయంత్రం మా వదిన వచ్చి మాకు చెప్పడం జరిగింది. మేము తర్వాత సోమవారం పొద్దున్న వెళ్ళి కంప్లైంట్ పెట్టామండి. సోమవారం పొద్దున్నే నేను అప్పన్న ఆయన కూడా వెళ్ళారని చెప్పాను అన్నా కానీ ఆ రోజు పొద్దున్న నేను ఫోన్ చేసి అడిగాను. మా వదిన ఫోన్ నుంచి చేస్తే తను లిఫ్ట్ చేయలేదు. కొత్త నెంబర్ కదా అని నా ఫోన్ నుంచి చేస్తే లిఫ్ట్ చేశాడు అని చెప్పాడు. ఒక నిమిషంలో మాట మార్చేశాడండి అతను. మాట మార్చేసి తీసుకుని వెళ్ళిపోయి ఎక్కడో చంపేశాడండి. మెయిన్ విట్నెస్లు అయితే ఎవరో గంగవల్లి కాసుబాబు గారు, అడబాల శంకరు ఈయనకు సుపారీ ఇచ్చారంటండి. మేము ఎన్ని లక్షలు ఇస్తాము, నువ్వు నల్లాల్లో చంపేసే అతన్ని అని చెప్పారంటండి. ప్రాణాన్ని మామూలుగా కత్తితో కొట్టి చంపలేదండి, రకరకాలుగా హింసించారండి. ఆయన కల్లారా మేము చూసామండి. అంత దారుణంగా చంపేశారా అనిపించింది మాకు. ఆ రోజు పొద్దున్నే బాడీ కనిపిస్తే మా అన్నయ్య కాదు, మా అన్నయ్య ఇలా ఉండడు అన్నామండి. టాటూలు వాళ్ళు చూసి గుర్తుపట్టామండి. టాటూలు ఉన్నాయని తెలిస్తే ఇంకా ఎంత కిరాతకంగా చంపుతురోనండి. వాటిని కూడా మాయం చేసేద్దరేమోనండి. ఎక్కడో అనర్థం అయిపోయి ఉందినేమో అండి మా అన్నయ్య. మాకు చూడడానికి ముట్టుకోవడానికి కూడా లేకుండా చేసేసారండి.
ఫోన్లో పంపించడం జరిగింది. తక్షణమే వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి మా కుటుంబానికి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
గత శనివారం పొద్దున్న నాగుల చవితి రోజు నాడు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడం జరిగింది. అన్నది చాలా దారుణం, ఎక్కడ చూడలేదు నేను. సినిమాల్లో అయితే చూశాను కానీ బయట అయితే ఇంత దారుణమైన సంఘటన ఎక్కడ జరగకూడదు, ఎవరికి జరగకూడదు, ఇటువంటిది అసలు ఎవరికి రాకూడదు కూడా. ఎందుకంటే గుండు గీసేసి మొత్తం చాలా చిత్రహింసలు పెట్టేసి. తొంగుమల పాసుబాబు, అరపాల శంకర్ కన్ఫర్మ్ చెయ్యండి. ఒక ఇద్దరు పిల్లలు, ఒక ఆవిడకి న్యాయం చేయండి మీరు. ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి. ఇప్పుడు ఇది ఇలా వదిలేస్తే ఇటువంటి కల్చర్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇది సంస్కృతి ఎప్పుడు మనకు లేదు. మరి ఏమిటంటే ఫోన్లో చూపించింది వైరల్ అయిపోయిందండి ఆడియో. అది వైరల్ అయిపోయి నేను నా రేంజ్ పడిపోద్ది టౌన్లోని, ఏదో చేయకపోతే ఆధిపత్యం కోసం మళ్ళీ మనం వీక్ అయిపోతాం టౌన్లో అని, మళ్ళీ ఇలా చేస్తే మళ్ళీ నన్ను అంటాకి ఎవడైనా భయపడతాడు. ఆ ఉనికి చాటుకుంటాకి ఇలాగా చంపించేశారండి దగ్గర వాసుబాబు శంకర్.
మీరు ఏం కోరుకున్నారు సార్?
నేను ఫైనల్గా కోరుకునేది ఏం లేదండి, వాళ్ళని ఎక్కడున్నా కఠినంగా శిక్షించాలండి వాళ్ళు.